ఈరోజు అజార్ఖానా అనే ఒక కర్రీ చూపెడుతున్నానండి. దీన్ని అజార్ఖానా అంటారు. ఇది మేకలో ఒక పార్ట్ అండి. బోటీలో ఇది అజార్ఖానా అంటే ఇస్తారండి. మేక మటన్ అమ్మే షాపులో అడిగితే ఇస్తారు. దీన్ని అజార్ఖానా అని అంటారు. ఇది చాలా మంచిదండి, మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ అజార్ఖానాకి కావాల్సిన పదార్థాలు అజార్ఖానా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, టమాటాలు. దీనికి రా మసాలాలే వేసుకోవాలండి. ఇది బిర్యానాకు, దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, మిరియాలండి. ఒక 3 మిరియాలు. ఎందుకంటే అజార్ఖానా ఒక 50 గ్రామ్స్ మాత్రమే తీసుకున్నానండి. మనకు గోటుది మేక బోటి తెచ్చినప్పుడు అతను ఒక 100 గ్రాములైనా 50 గ్రాములన్న అజార్ఖానా ఇస్తాడండి. అందుకని 50 గ్రామ్స్ వేస్తున్నాను. పుదీనా, కొత్తిమీర అండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసుకొని దీంట్లో ఒక 50 గ్రామ్స్ ఆయిల్ పోసుకోవాలండి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని ఇది కసూర్ మేతి అండి. వాయిస్ వినబడుతుంది. ముందుగా దీంట్లో అజార్ఖానాను వేయించుకోవాలండి. అజార్ఖానాను వేయించుకోవాలి, బాగా గోల్డెన్ కలర్లో వేయించుకోవాలండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేయాలండి అజార్ఖానాని. అజార్ఖానాని ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలండి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. బ్రౌన్ కలర్ రాకుండా కొద్దిసేపు అయినా ఆయిల్లో ఫ్రై చేయాలండి. కొద్దిసేపు ఫ్రై చేసిన తర్వాత ఈ అజార్ఖానా తినడం వల్ల బాలింతలకు కూడా చాలా మంచిదండి. అలాగే ఆరోగ్యం మనకు కూడా, ఆరోగ్యవంతులకు కూడా చాలా మంచిది. చిన్నపిల్లలకు కూడా చాలా మంచిదండి. దీంట్లో మేక మొత్తం బాడీలో దీంట్లో విటమిన్స్ ఎక్కువ ఉంటాయండి. ఈ అజార్ఖానాలనే ఎక్కువ విటమిన్స్ అనేవి మటన్ కంటే ఎక్కువ బలం అండి ఈ అజార్ఖానా తినడం వల్ల. ఉర్దూలో దీన్ని అజార్ఖానా అంటారు, మరి తెలుగులో ఏమంటారో నాకు తెలియదు. అంతేనా?
ఇప్పుడు గరం మసాలాలు వేయాలండి. దాల్చిన చెక్క, లవంగ, బిర్యానీ ఆకు ఇవన్నీ చూపెట్టాను కండి, అవన్నీ మిరియాలు ఇవన్నీ వేయాలండి. అప్పుడైతేనే దీనికి అజార్ఖానాకి మసాలాలు మంచిగా పట్టుకొని మంచి స్మెల్ వస్తుందండి. మేక బాడీ మొత్తంలో అజార్ఖానాలో దీంట్లో ఎక్కువ విటమిన్స్ ఉంటాయండి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక్క స్పూను. ఒక్క స్పూను అజార్ఖానాలో ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా దీంట్లో నూనెలో ఉడకాలండి ఇది. ఇప్పుడు పసుపు వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఇలా నూనెలో వేగాలండి బాగా. ఆయిల్లో ఫ్రై అవుతుందండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేద్దామండి. దీంట్లో ఇదే ప్రత్యేకత అండి. ఈ అజార్ఖానా కర్రీలో ముందుగా ఆనియన్స్ వేయొద్దండి. ముందుగా ఈ అజార్ఖానాను ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత గరం మసాలాలు వేయాలండి. డ్రై గరం మసాలాలు వేయాలి. గరం మసాలాలు వేసిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పసుపు వేసుకొని మంచిగా ఈ అజార్ఖానా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేయాలండి. ఈ ఆనియన్స్ తర్వాత వేయాలి. అన్ని కూరలకు మనం ముందుగా ఆనియన్స్ వేస్తాం కదా, కానీ ఈ కర్రీకి మాత్రం తర్వాత వేయాలండి. ఇదే ఈ కర్రీలో వెరైటీ అండి. ఈ కర్రీ వండే విధానం ఇదే అన్నట్టు. ఈ అజర్ఖానా కర్రీ వండే విధానమే ఇలా ఇలా వండితేనే ఈ అజర్ఖానా కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఇందులో ఇది ఇలా వేసి ఒక 5 నిమిషాల్లో ఇది మంచిగా ఫ్రై అయ్యే విధంగా విడిచిపెట్టాలి. దీని మీద మూత పెట్టేసుకొని. ఇలా మూత పెట్టేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ ఆగుదామండి. ఒకసారి మూత తీసి కర్రీ చూద్దామండి.
ఇలా నూనెలో ఆయిల్లో ఉడకాలండి. ఈ కూర ఫ్రై అయిన తర్వాత ఎంత బాగుంటుందంటే చాలా, అసలు మటన్ కర్రీ కంటే ఇదే ఎక్కువ తింటామండి మనం, అంత బాగుంటుంది. ఇలా ఆయిల్లో ఉడకాలండి. ఈ అజర్ఖానా అనేది కర్రీ ఆయిల్లో మంచిగా ఉడికి ఫ్రై అవుతుందండి. కొద్దిగా ఉప్పు వేద్దామండి, ఒక స్పూన్ ఉప్పు వేద్దాం. ఉప్పేసి ఒక 2-3 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి వదిలేద్దామండి. ఇప్పుడు ఒకసారి చూసి కర్రీ ఈ అజార్ఖానాని ఒకసారి చూసి టమాటాలు వేసుకుందామండి. ఇందులో టమాటాలు వేసుకుందామండి. ఒక 2 టమాటాస్ కడిగేసానండి. ఒక బిగ్ టమాటా కడిగేసానండి ఇందులో. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది. కొద్ది అయిన తర్వాత ఇవి కూడా కొంచెం నూనెలో ఉడికిన తర్వాత కొన్ని వాటర్ పోసుకుందామండి. ఎందుకంటే అది మటన్ కాబట్టి ఉడకదండి. నూనెలో ఒకసారి మంచిగా నూనెలో ఉడికితే గోలిచ్చి ఉడికితే అప్పుడు మనకు బాగుంటుందండి అది. ఇప్పుడు ఒకసారి మూత తీసేసి కర్రీ చూద్దామండి. దీనిలో ఇప్పుడు వాటర్ వేద్దాము. వాటర్ వేసేసి ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేద్దామండి. వాటర్ వేసేసి ఇందులోనే ఉడికేటప్పుడే కొంచెం కారము, ఇది గరం మసాలా అండి. ఈ గరం మసాలాలో ఎండు కుడుక, గసగసాలు, ఇలాచి, లవంగ, దాల్చిన చెక్క, సాజీరా ఇవన్నీ వేసానండి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి ఇక మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వదిలేద్దామండి. ఈ కర్రీ అయిపోయినట్టే. ఒక 10 మినిట్స్ సిమ్ము మీద పెట్టేసి వదిలేయాలండి. తర్వాత దించి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, బాయ్ అండి. నా వెరైటీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you అండి, ధన్యవాదాలు.